శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే ఓం. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం దహరాధికరణంలో భాగం 3గా చెప్పుకుంటున్నాం. నిన్నటి భాగంలో ఏం జరిగిందో ఒక్కసారి చెప్పుకుందాం. ఇక్కడ దహరాకాశం అంటే బ్రహ్మయే అని ఈ సూత్రంలో అర్థం. భూమ విద్య తర్వాత ఒక బ్రహ్మపురమైన ఈ శరీరంలో అల్పమైన ఏ పద్మం ఉన్నదో దాని లోపల ఈ చిన్న ఆకాశం ఉన్నదో దాని లోపల ఏది ఉన్నదో అది అన్వేషించదగినదని, అంటే తెలుసుకోవాలని ఇత్యాది వాక్యం పఠిస్తున్నాము. ఈ దహరమైన హృదయ పద్మంలో ఏ ఆకాశం వినబడుతున్నదో అది భూతాకాశమా లేక విజ్ఞానాత్మయా లేక పరమాత్మయా అని ఒక సంశయం. సంశయం అని ఎందుకు వచ్చింది? ఇక్కడ ఆకాశం అంటే ఒక బ్రహ్మపుర శబ్దాలు ఉండటం వల్ల ఆకాశ శబ్దం అనేది భూతాకాశం అనే అర్థంలోనూ పరమాత్మ అనే అర్థంలో కూడా ప్రయోగించబడుతున్నట్లు కనబడుతుంది కాబట్టి అందుచేత ఈ భూతాకాశం అనేది దహరమా లేక పరమాత్మ అని సంశయం. ఇది ఆకాశ శబ్దాన్ని బట్టి కలిగిన సంశయం ఆకాశం అని అనటం వల్ల. అట్లే బ్రహ్మపురం అన్నప్పుడు బ్రహ్మ అనే పేరు గల జీవుడా, అతని ఈ శరీరం అని అర్థమా లేక పరమాత్మయే బ్రహ్మనా, ఆ బ్రహ్మ యొక్క పురం అంటే అని అర్థమా అని సంశయం కలుగుతున్నది అని అన్నారు కదా. అది జీవుడు కానీ పరమాత్మ కానీ వీరిద్దరిలో ఏ ఒక్క పురస్వామి యొక్క ధారాకాశం అనే విషయంలో సంశయం. అంటే జీవుడా అంటే జీవునిలో యొక్క ఆకాశమా లేదా పరమాత్మలో ఆకాశమా, ఈ ఇద్దరిలో ఏ పురస్వామి యొక్క ధారాకాశం అనే విషయంలో సంశయం ఉంది కాబట్టి ఆకాశ శబ్దం అనేది భూతాకాశం అర్థంలో రూఢం కాబట్టి ధారా శబ్దం అనేది ఒక ప్రతిపాద్యంగా భూతాకాశమే ప్రాప్తించిందని, అది దహరం అంటే చిన్నదని అవటం చేత అది కూడా దహరం అయింది. మహాకాశం అనేది ఒక బాహ్యమైనది, అది బయట ఉంది. దహరాకాశం అనేది లోపల ఉంది చిన్నగా. ఈ భేదాన్ని పురస్కరించుకుని ఈ రెండు ఆకాశాల మధ్య బయటున్న ఈ మహాకాశం ఎంతో హృదయంలో ఉన్న ఈ ఆకాశం కూడా అంతే.
అని ఒక ఉపమానోపమేయంగా ఆ భావంగా చెప్పబడింది. అంటే ఇది ఒకటి రెండవ దానితో పోల్చబడింది. మహాకాశం అనేది అంతటా అలా వ్యాపించి ఎలా అవుతుందో అలా దహరాకాశంగా ఉన్న మనలో కూడా అంతా వ్యాపించి ఉంటుంది అన్నట్టుగా ఇట్లా రెండింటికి కూడా అవకాశాలే ఉన్నాయి కాబట్టి ఈ అవకాశత్వంగా ఆకాశం ఒకటే కాబట్టి అవకాశం తీసుకుని ఆక్రమించుకుంటది కాబట్టి ఇలా ద్యులోకాలు పృథివీ వ్యాధికం అన్నిట్లోనూ కూడా ఉంచబడింది కాబట్టి అది ఒక ఇమిడి ఉంది కాబట్టి అలా చెప్పుకొచ్చారని నిన్న చెప్పుకున్నాం. ఇప్పుడు మూడో భాగంగా చెప్పుకుంటున్నాం. అథవేతి లేదా బ్రహ్మపుర శబ్దం ఉండటం చేత జీవుడు కావచ్చును అని ప్రాప్తించింది. ఈ శరీరం జీవుని చేత తన కర్మ చేత సంపాదించబడింది. అందుచేత ఇది జీవుని శరీరం అవటం చేత బ్రహ్మపురం అని చెప్పబడుతున్నది. గౌణ ప్రయోగం చేత జీవుడే బ్రహ్మని చూపబడుచున్నాడు. అంతేగాని బ్రహ్మకు శరీరంతో స్వ స్వామి భావ సంబంధం అంటే సొత్తు దాని స్వామి అనే సంబంధం లేదు కదా. పురస్వామి పురంలోని ఒక ప్రాంతంలో నివసించడం పురస్వామి అయిన రాజు పురంలోని ఒక భవనంలో నివసించినట్లు ప్రసిద్ధంగా ఉంది. జీవునికి ఉపాధి మనస్సు. మనస్సు సాధారణంగా హృదయంలో ఉంటుంది. అందుచేత జీవుడు హృదయంలో ఉన్నాడని చెప్పటం యుక్తమే అవుతుంది. జీవుడు ఆరాగ్రంతో పోల్చబడతాడు కాబట్టి అతనికి దహరత్వం కూడా ఉపపన్నమే. జీవునకు బ్రహ్మతో ఉన్న అభేదాన్ని వివక్షించడం చేత అంటే ఒక దృష్టిలో పెట్టుకోవడం చేత ఆకాశంతో పోల్చడం మొదలైనవి కూడా కుదురుతాయి. ఇక్కడ ధారాకాశం అన్వేషించదగింది, అభిలషించదగినది అని వినబడటం లేదు. ఎందువలనగా ఆ ధారాకాశం దాని లోపల ఏది ఉన్నదో అని లోపల ఉన్నదానికి విశేషంగా గుర్తుగా చెప్పబడింది అంటున్నారు. దానికి వివరణగా పూర్వాధికరణంలో పరపురుష శబ్దం పరమాత్మయందే రూఢం కాబట్టి అలాగే బ్రహ్మయే ధ్యేయం అని చెప్పబడింది. అట్లే ఇక్కడ కూడా ఆకాశ శబ్దం అనేది భూతాకాశం అనే అర్థంలోనే రూఢంగాన అదే ఉపాస్యం అని అర్థం చెప్పాలి అని దృష్టాంత సంగతి చేత పూర్వపక్షం చూపబడింది అని ఇక్కడ సమాధానం చెప్పారు. ఇంకా చాలా ఉంది, అది మిగతాది రేపు చెప్పుకుందాం. ఇప్పుడు దీనికి వివరంగా మళ్ళీ చెప్పుకుందాం. ఇక్కడ ఒక బ్రహ్మ పుర శబ్దం ఉండటం చేత జీవుడు కావచ్చును. ఈ శరీరం అనేది జీవుని చేత తన కర్మ చేత సంపాదించబడింది. మనం కర్మలు చేయటం వల్లే కూడా మళ్ళీ జన్మలు ఎత్తుతారు అట్లా. కాబట్టి ఈ జీవుడే కావచ్చు. ఈ శరీరం అనేది ఒక కర్మ చేత సంపాదించబడింది. కర్మ వల్లే వస్తాము, లేకపోతే రాం కదా. కర్మ పరిసమాప్తి అయిపోతే పరమాత్మలో అయిపోతాం. అందుచేత ఒక జీవుని శరీరం అనేది అవటం చేత ఒక బ్రహ్మపురం అని చెప్పబడుతుంది. ఇక్కడ ఒక జీవుడే బ్రహ్మని చెప్పబడుతున్నాడు. ఎందుకంటే అక్కడ బ్రహ్మకు శరీరంతో స్వాభిభావ సంబంధం అంటే సొత్తు లే దాని స్వామి అనే సంబంధం, ఒక శరీరంగా స్వామికి సంబంధం అని లేదు కదా. అట్లా పురస్వామి పురంలోని ఒక ప్రాంతంలో నివసించడం అనేది పురస్వామి అయిన రాజుపురంలోని ఒక భవనంలో నివసించినట్టు, ఒక రాజు ఒక పురంలో నివసించినట్టు, ఒక ప్రాంతంలో నివసించినట్టు ఒక భవనం అని ప్రసిద్ధంగా ఉంది, ఒక భవనంలో నివసించినట్టు ఉంది. కాబట్టి జీవునికి ఉపాధి మనస్సు కాబట్టి మనస్సు సాధారణంగా హృదయంలోనే ఉంటుంది కాబట్టి అందుచేత జీవుడు హృదయంలో ఉన్నాడని చెప్పటం యుక్తమే అవుతుంది. అతడు ఆరాగ్రంతో పోల్చబడతాడు కాబట్టి అతనికి దహరత్వం కూడా ఉపపన్నమే. అంత ఆకాశం అనే దానికి ఉపపన్నం, ఎందుకంటే అంతటా పోల్చబడతాడు కాబట్టి జీవునికి బ్రహ్మతో ఉన్న అభేదాన్ని దృష్టిలో పెట్టుకోవడం చేత ఆకాశంతో పోల్చడం మొదలైనవి కూడా కుదురుతాయి. జీవుడు కూడా బ్రహ్మతత్వం పొందుతాడని చెప్పడం వల్ల ఇక్కడ దహరాకాశం అనేది అన్వేషించదగినది. అది ఎందువల్ల అనగా దహరాకాశం అనేది దాని లోపల ఏది ఉన్నదో అని లోపల ఉన్నదానికి ఒక గుర్తుగా చెప్పబడింది కాబట్టి పరపురుష శబ్దం అనేది పరమాత్మయందే రూఢం కాబట్టి బ్రహ్మయే ధ్యేయం అని చెప్పబడింది. అట్లే ఇక్కడ కూడా ఆకాశ శబ్దం అనేది భూతాకాశం అనే అర్థంలోనే రూఢం అని అదే ఉపాస్యమని అర్థం చెప్పాలని ఇక్కడ చెప్పారు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ధారాకాశంలో మూడో భాగం సంపూర్ణం. నాలుగో భాగం రేపు చెప్పుకుందాం.